సర్వశక్తిమంతుడైన యేసు ప్రభుల వారి నామంలో ప్రభు బిడ్డలైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కొరకు మీ బంగారు పాదాల చెంత మొరపెట్టుకుంటూ వారిని, వారి కుటుంబములను మీరు దర్శించండి. మా కొరకు ఎంతోమంది ప్రార్థిస్తున్నారు ప్రభా, ఉపవసిస్తున్నారు తండ్రి. ఇమాన్యుయేల్ పరిచర్యల నిమిత్తమై మీ బిడ్డలు చేసే ప్రార్థనలు, కార్చే కన్నీరు తండ్రి అనేక మందికి, లక్షల మందికి సువార్త అందించబడుటకు అవకాశాలు ప్రభా. ఎంతోమంది బిడ్డలు వారి కష్టార్జితంలో నుండి వారికున్న అవసరాలు మానుకొని మీ శ్రేష్టమైన పరిచర్య కొరకు బిడ్డలు సహాయం చేస్తూ ఉన్నారు తండ్రి. వాళ్ళందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాను. వారి కష్టార్జితానికి తగిన, వారు ఆర్థికంగా చేస్తున్న సహాయానికి తగిన ప్రతిఫలాన్ని మీరు దయచేయండి స్వామి, మీరు దయచేయండి. మీ బిడ్డల పట్ల మీరు కృప చూపెట్టండి. ఎంతోమంది ధారాళంగా వారి చేతులు చాపి ఈ పరిచర్యను అభివృద్ధి చేస్తూ ఉన్నారు ప్రభా. వారిని, వారి బిడ్డల బిడ్డల్ని దయచేసి దీవించుమని యేసు ప్రభు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. అక్టోబర్ మాసం 31వ తారీఖు 2025 శుక్రవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 34వ అధ్యాయం మొదటి నుండి. ప్రియులారా గమనించాలి, నా దగ్గర వాట్సాప్ ద్వారా దరిదాపు చాలామంది వాక్యాలు పంపుతూ ఉన్నాను. ఈ మధ్యన బ్రాడ్కాస్ట్లు దగ్గర దగ్గర 5,000 6,000 కాంటాక్ట్స్ బ్రాడ్కాస్ట్ని బ్లాక్ చేసేశారు. 6,000 మంది నా ఫోన్లో ఇప్పుడు లేరు. దాని నిమిత్తమై చాలామందికి లింకు పెడుతూ వస్తున్నాం. కానీ చాలామంది ఆ లింక్ని వాళ్ళు క్లిక్ చేసుకోలేదు. ఒకవేళ ఆ విధంగా కాకపోతే మీ నెంబర్ని మాకు పంపుతూ నా వాట్సాప్ నెంబర్ని మీరు సేవ్ చేసుకోనండి. ఆ రీతిగా మీరు పంపగలిగితే మేము కూడా మీ నెంబర్ని సేవ్ చేసుకొని వాక్యం పంపటానికి అవకాశాలు ఉంటాయి. మీ ప్రార్థనలను బట్టి, మీరు చేస్తున్న ఆర్థిక సహాయములను బట్టి దేవుడు అద్భుత రీతిగా మీ కుటుంబముల మీద ఆయన కనికరములు, మీ పిల్లల పిల్లల మీద ఆయన కనికరములు చూపెట్టు రీతిగా సహాయము చేయని.
మహోన్నతుడైన దేవ, సర్వాధికారి, మీరే కృప చూపెట్టండి. మీ బిడ్డలపైన మా ప్రభ మీ దయాదాక్షిణ్యములు చూపెట్టి తిరిగి బిడ్డలందరూ కూడా మీ వాక్యాలు వినున్నట్లు కృప చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, యెషయా ఏలనారంభించినప్పుడు అతడు 8 సంవత్సరాల వాడై యెరూషలేములో 31 సంవత్సరము ఏలాడు. దేవుడు కనికరిస్తే, ఆయన దయ చూపెడితే వయసుతో పని లేకుండా మనము ఎంత గొప్పవారైనా కావచ్చు. చూడండి, యెషయా ఏలనారంభించినప్పుడు ఆయనకు 8 సంవత్సరాలు. యెరూషలేము పట్టణంలో 31 సంవత్సరము అతడు పరిపాలన చేశాడు. యెహోవా దృష్టికి నీతిని అనుసరించుచు కుడికైనను ఎడమకైనను తొలగకుండా తన పితరుడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించాను. హల్లెలూయా. దావీదు ప్రవర్తించిన రీతిగా తాను ప్రవర్తించాడు. తన తండ్రి అయినటువంటి ప్రియులార ఆమోనును బట్టి కానీ, తన తాత అయిన మనష్షేని బట్టి కానీ కాకుండా ఆయన దావీదు తన పితరుడైన దావీదు ప్రవర్తించిన ప్రవర్తనకు సరిగా జీవించాడు. తన ఏలుబడి యందు 8వ సంవత్సరమున తానింకను బాలుడై ఉండగానే అతడు తన పితరుడైన దావీదు యొక్క దేవుని యొద్ద విచారించుటకు పూనుకొనిన వాడై 12వ సంవత్సరమందు ఉన్నత స్థలములను దేవతా స్తంభములను పడగొట్టి చెక్కిన విగ్రహములను పోత విగ్రహములను తీసివేసి యూదా దేశమును యెరూషలేమును పవిత్రము చేయనారంభించాడు. 8వ సంవత్సరమున రాజుగా అభిషేకించబడిన ఆయన 12వ సంవత్సరమున ఆ దేశంలో ఉన్న దేవతా స్తంభాలు పడగొట్టాడు. తరువాత ఉన్నత స్థలములను పడగొట్టి చెక్కిన విగ్రహములను పోత విగ్రహములను తీసివేసి యూదా దేశమును యెరూషలేమును పవిత్ర చేయనారంభించాడు. ప్రియులారా, గమనించాలి. దేవుని పిల్లలకు నా మనవి, మనము దేవుని సన్నిధానములో ఎన్నో సంవత్సరాల నుండి మనము ఆయన సన్నిధిలో జీవిస్తూ ఉన్నాం.
ఆయన్ని ఆరాధిస్తూ, ఆయన ప్రార్థిస్తూ, ఆయన మహిమపరుస్తూ, ఆయన ఘనపరుస్తూ ఉన్నాం. సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క అద్భుతమైన కృపను బట్టి మనం ఆలోచించాల్సింది ప్రియులారా, ఆ గొప్ప దేవుని సన్నిధానంలో ఒకవేళ మనము సరైన రీతిగా జీవిస్తే మన కుటుంబాన్ని మనం పవిత్రపరచుకొనచ్చు, మన సంఘాన్ని కూడా పవిత్రపరచుకొనచ్చు. అనేక మలినమైన లేక అపవిత్రమైన కార్యకలాపాలు, అనేక విధములైన బలహీనతల నుండి పూర్తిగా సంఘమును, కుటుంబాన్ని వ్యక్తిగతంగాను పరిశుద్ధ పరచుకొనవచ్చును. దేవుని వాక్యం సెలవిస్తుంది, అతడు చూచుచుండగా జనులు బయలుదేవత పీఠములను పడగొట్టి వాటిపైన ఉన్న సూర్య దేవతల విగ్రహములను అతని ఆజ్ఞ చొప్పున నరికివేసి దేవతా స్తంభములను చెక్కిన విగ్రహములను, పోత విగ్రహములను తుత్తినీయులుగా కొట్టి చూర్ణము చేసి వాటికి బలులు అర్పించిన వారి సమాధుల మీద చల్లివేసిరి. ప్రియులారా, ఎంత మార్పు కలిగిందో చూడండి. 12వ సంవత్సరములో చిన్న వయసులో ఆ దేశంలో ఉన్నటువంటి విగ్రహాలను, తరువాత ప్రతి దాన్ని స్తంభాలను తుత్తునీయులుగా కొట్టి చూర్ణము చేసి వాటికి బలులు అర్పించు వారి సమాధుల మీద చల్లేశారు. బయలుదేవత యాజకుల శల్యములను బలిపీఠముల మీద అతడు కాల్పించి యూదా దేశమును యెరూషలేమును పవిత్రపరిచాడని వాక్యము సెలవిస్తుంది. ప్రియులరా, గమనించాలి, పవిత్రత అనేది చాలా ప్రాముఖ్యం. యేసయ్యని నమ్ముకున్న బిడ్డలు తాము పవిత్రులై అనేకుల్ని పవిత్రుల్నిగా మార్చాలి. ఆ గొప్ప కార్యం మనందరిలోనూ జరగాలి, మన కుటుంబాల్లో జరగాలి. సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మీకు నా మనవి. ఆ రీతిగా మనం చేస్తూ, మనము జీవిస్తూ మహోన్నతుడైన దేవునికి మహిమ కలుగు రీతిగా మనము ప్రవర్తించాలి. ప్రకారం అతడు మనష్షే, ఎఫ్రాయిము, షిమ్యోను దేశముల వారి పట్టణములలోనూ నఫ్తాలి మన్యములందలి యందును చుట్టుపట్ల ఉన్న పాడు స్థలములన్నింటినీ ఆయన బలిపీఠములను పడగొట్టెను. దేవుని పిల్లలు గమనించాలి. మనష్షే, ఎఫ్రాయిము, షిమ్యోను దేశముల వారి పట్టణములలో నఫ్తాలి మన్యమందు చుట్టుపట్ల పాడు స్థలములన్నింటిలో ఉన్న బలిపీఠాల్ని పడగొట్టాడు. దేవతలకు కట్టిన బలిపీఠాలన్నింటినీ పడగొట్టేశాడు. దేవుని పిల్లలు గమనించాల్సింది, ఈ రోజున ప్రభువు కొరకే మనము బలిపీఠాలు కట్టాలి. అంటే పశ్చాత్తాపము, ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చి, ప్రభు పవిత్రపరచండి, మమ్మల్ని బలపరచండి అని ఆయన పాదముల చెంత పశ్చాత్తాపపడి ప్రార్థించాలి. ఆ రీతిగా చేసి దేవుని యొక్క మహిమని మనం పొందుకోవాలి. 6వ వచనము పూర్తయిపోయాది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.